మీటింగే ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధనకి తొలి తొలి మీటింగ్. ఆ రోజు కేసీఆర్కి ఏ విధంగా అయితే ధైర్యాన్ని స్ఫూర్తిని ఇచ్చిన ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు ప్రొఫెసర్ కాసిం గారి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజీలో చదువుతున్నప్పుడు నేను ఎంఎస్సి మ్యాథమెటిక్స్ వదిలిపెట్టి జర్నలిజంలోకి వచ్చిన. ముప్పై రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి ఆర్ట్స్ కాలేజీలో. ఈ ముప్పై రెండు డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కదా, సోషల్ సైన్సెస్ ఆర్ట్స్ అంతా కూడా. మరి సమాజంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇంత సంఘర్షణ, ఇంత ఆవేదన, ఇంత ఆకలి చావులు ఇంత ఎందుకు జరుగుతున్నాయంటే ఆ ఆర్ట్స్ కాలేజీ సక్రమంగా పనిచేయట్లేదేమో బాధ ఉండేది. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర సాధనకి ఏ విధంగా అయితే ఆర్ట్స్ కాలేజీ ఉస్మానియా విద్యార్థులు నడుం కట్టి పన్నెండు వందల మంది విద్యార్థుల త్యాగాలతో భౌగోళిక తెలంగాణ సాధించుకున్నారో, ఈరోజు ప్రొఫెసర్ కాసిం గారు ప్రిన్సిపాల్గా ఉన్నప్పుడు నాకు ఒక ధైర్యం వచ్చింది. ఆర్ట్స్ కాలేజీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్లు సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి పనిచేయాలి. ఆర్ట్స్ కాలేజీ కట్టిన కూలీలు వడ్డెర బస్తీలో డెబ్బై ఏళ్ల నుంచి ఆకలి చావులకు వెతుకుతుంటే ఎక్కడో సామాజిక శాస్త్రాలకి సమాజంలో ఉన్న సమస్యలకి మధ్య లింక్ తెగినట్టు అనిపించింది. కానీ నాకు ఈరోజు ఈ మీటింగ్కి వచ్చిన తర్వాత సమాజంలో ఉన్న సామాజిక శాస్త్రాలన్నీ కూడా సమాజంలో ఉన్న సమస్యల పరిష్కారానికి ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్ గారి కాసిం గారి ఆధ్వర్యంలో మరో సామాజిక తెలంగాణ ఉద్యమానికి నాంది ఇది. మేము తెలంగాణ కోసం పృథ్వన్న, నేను, దరువు ఎల్లన్న, మా పోషెట్టి మా ఇరవై ఐదేళ్ల జీవితాన్ని కోల్పోయింది మా తరమే కాదు, మా నాన్నగారి తరం కావచ్చు. ముచ్చర్ల సత్యనారాయణ గారి వారసత్వంలో మేము నలభై యాభై ఏళ్ల నుంచి తెలంగాణకి ఎమోషనల్గా ఎందుకు కనెక్ట్ అయి ఉన్నామంటే, తెలంగాణ అంటే కేవలం భౌగోళిక తెలంగాణ కాదు. చంద్రబాబు నాయుడు పోయి చంద్రశేఖరరావు, చంద్రశేఖరరావు పోయి రేవంత్ రెడ్డి కోసం కాదు. తెలంగాణ అంటే సకల జనులు, సబ్బండ వర్గాలు సామాజిక న్యాయం దక్కాలనే మేము కొట్లాడినాం. ఆ రోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ని నిలదీసినాం. ఒక తాగుబోతు ఆయన తీసుకొచ్చి మా మీద రుద్దుతున్నావు, ఆయన భౌగోళిక తెలంగాణ అంటున్నాడు, రెడ్డి దొరలు పోయి కమ్మ దొరలు పోయి వెలమ దొరలు, వెలమ దొరలు పోయి రెడ్డి దొరలు వస్తే మా బడుగు బలహీన వర్గాలకు ఏమొస్తుందని మేము నిలదీసినాం. అప్పుడు ప్రొఫెసర్ జయశంకర్ గారు నన్ను, పృథ్వనని, ఎల్లనని, పోషెట్టిని పిలిచి భౌగోళిక తెలంగాణ అనేది మొదటి ఫేజ్ ఉద్యమం మాత్రమే, అసలైన పోరాటం సామాజిక తెలంగాణ పోరాటం ఈ రోజు ఈ వేదిక నుంచి ప్రారంభమైంది. ఇది కేవలం మాదిగలకో మాలలకో కాదు, ఇది మొత్తం తెలంగాణలో ఉన్న తొంభై మూడు శాతం ప్రజలకి మా వాటా మాకు దక్కాలని అంటున్న తెలంగాణ టూ పాయింట్ జీరో ఈరోజు కృష్ణన్న ఆధ్వర్యంలో పృథ్వన్న ఒక అర్జునుడిలాగా, ఆ రోజు కృష్ణుడు ఏ విధంగా అయితే న్యాయం కోసం ధర్మ పోరాటం చేసిండో, ఈ రోజు ప్రకృతి శక్తుల కలయికగా ఒక పృథ్వన్న రూపంలో అర్జునుడు వచ్చిండు. కృష్ణార్జున నేతృత్వంలో జరగబోయే ధర్మ పోరాటానికి మనమంతా సై అందాం. నేను ఆ రోజు పృథ్వన్న పెట్టిన మీటింగ్కి నన్ను పిలిచారు అన్న, మాదిగలకి సపోర్ట్గా రమ్మని చెప్పి. ఒక జర్నలిస్ట్గా జర్నలిజం అంటే ఇజం, నిజం, నిజం చెప్పడమే జర్నలిజం. నేను ఆ రోజు ఏం మాట్లాడినంటే, వర్గీకరణని వ్యతిరేకించేటోళ్ళు ఎవరైనా దొంగలే అని చెప్పిన. నేను పొరపాటున కూడా ఏ కులం పేరు కానీ ఏ మతం పేరు కానీ ప్రకటించలేదు. ఒకవేళ నేను మాట్లాడిన దానివల్ల మీ మనోభావాలు నొచ్చుకుంటే నాకు జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఇగో లేదు. తప్పు చేయనంత వరకు ఎవరికి తల ఒగ్గలేదు. ఇవాళ నేను ఒక మున్నూరు కాపు బిడ్డగా పంటని కాపాడే కులం నుంచి వచ్చినాం. మేము యుద్ధం ఉన్నప్పుడు యుద్ధ సైనికులం, యుద్ధం లేనప్పుడు వ్యవసాయం చేస్తాం. పంటని ఏ విధంగా కాపాడుకునే కాపులమో యుద్ధంలో మందకృష్ణ మాదిగన్న చేసే ధర్మ యుద్ధంలో ప్రతి ఊర్లో ఉన్న నాగలి బయలుదేరుతుంది. అలా లక్ష డప్పులు వెయ్యి గొంతులు కాదు, కోటి కోటి గొంతులు, కోట్లాది గొంతులకి మా ఊర్లో మా మున్నూరు కాపు కులం నుంచి వచ్చిన ప్రతి నాగలి మీకు మద్దతుగా వస్తుంది. మా చాకిరేవు, మా మోకు దెబ్బ, మా డోలు దెబ్బ, మా ఎరుకల కుర్రు, మా వడ్డెరల గంగు దెబ్బ, ఇలా చెప్పుకుంటూ పోతే సమాజంలో ఉన్న ప్రతి కులము, ప్రతి వర్గము, ప్రతి మానవుడు మీకు సపోర్ట్గా ఉంటారు. ఎందుకంటే మీ వైపు న్యాయం ఉంది, మీ వైపు ధర్మం ఉంది. ఇప్పుడు సంక్రాంతి సినిమాకి ఏదో పాట వచ్చినట్టు ఒక పాట వస్తుంది. ఎందుకు నేను ఇవాళ ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తున్నా అంటే, మోరల్లీ ఎంఆర్పిఎస్ మూమెంట్ కరెక్టా కాదా? మోరల్లీ కరెక్టా కాదా? ఎథికల్లీ కరెక్టా కాదా? సోషల్లీ కరెక్టా కాదా? కల్చరల్లీ కరెక్టా కాదా? ఎకనామికల్లీ మాదిగలకు అన్యాయం జరుగుతుందా లేదా? ఎడ్యుకేషనల్కి అన్యాయం జరుగుతుందా లేదా? ఎంప్లాయ్మెంట్లో అన్యాయం జరుగుతుందా లేదా? టెక్నికల్లీ, రీజనబుల్లీ, లీగల్లీ అన్ని రకాలుగా మందకృష్ణ మాదిగన్న చేస్తున్న పోరాటం ధర్మబద్ధమైనదే. కాబట్టి అలా మా మిట్టపల్లి సురేందర్ అన్నకి, మా దరువేలన్నకి చెప్తున్నా, వాడు సినిమా పాట రాసిండు, ఎక్కడ చూసినా సంక్రాంతికి ఒక పాట వస్తుంది లాజికల్లీ, టెక్నికల్లీ అని. మీరు economically, educationally, employmentally, logically, reasonably, morally, ethically ఇది ధర్మయుద్ధం, ఇది మానవత్వం వైపు ఉన్నారు. ఈ వర్గీకరణను ఎవరైనా వ్యతిరేకిస్తున్నారంటే అది మానవత్వంతో, మానవత్వం లేని వాళ్ళగా చెప్తున్నా. వాళ్ళెవరి మీద నాకు వన్ పర్సెంట్ ఇగో కూడా లేదు. నన్ను బ్రోకర్లు అన్నారు, లోఫర్లు అన్నారు, జోకర్లు అన్నారు, తెలంగాణలోనే అతిపెద్ద బ్లాక్ మెయిల్ అన్నారు. అయినా ఆ తిట్లన్నీ నాకు వర్తించవు, ఎందుకంటే అవి ఏవి నేను కాదు కాబట్టి. దారి తప్పిన ఓ సోదరులారా, దారిలోకి రండి. సమాజం అంతా నైంటీ నైన్ పర్సెంట్ ఒకవైపు ఉంటే మీరు మాత్రం ఏం చేయగలరు? మొత్తం ఇవాళ సుప్రీంకోర్టు నుంచి, రాజ్యాంగ ధర్మాసనం నుంచి లోకూర్ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఐదులో మాదిగలకు అన్యాయం జరుగుతుందని లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పిన రిపోర్ట్ ఉంది. ఒకసారి లోకూర్ రిపోర్ట్ చూడండి. అదేవిధంగా మందకృష్ణ మాదిగన్న తొంభై నాలుగులో ఉద్యమం పెట్టినప్పుడు జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ రిపోర్టు చదవండి, అది న్యాయమే అని చెప్తుంది. అదేవిధంగా ఉషా మెహ్రా కమిషన్ ఇచ్చిన రిపోర్టు న్యాయమే అని చెప్తుంది. మధ్యలో ఒకసారి supreme court three forty one.
సింపుల్ విషయాలు మనం గమనించాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టంగా ఏమని చెప్పిందంటే classification is different, categorization different. తెలుగులో ఆ రెండింటికి పదాలు ఏంటో కాశీం గారు చెప్పాలి. క్లాసిఫికేషన్ మేము వ్యతిరేకిస్తాం కానీ కేటగిరైజేషన్ అనుకూలిస్తామని మొన్న సుప్రీంకోర్టు చెప్పారు. తెలుగులో వర్గీకరణ అంటున్నారు కానీ హిందీ ఇంగ్లీష్లో రెండు పదాలకి స్పష్టంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పు చెప్పింది. రాజ్యాంగ ధర్మాసనం తీర్పు చెప్పినాక కోర్టులో మీరు గెలిచినాక ఇక డెలివరీ మాత్రం నమస్కరిస్తున్నా. మీరు మంత్రసాని పని చేసి న్యాచురల్ డెలివరీకి మీరు అనుకూలంగా ఉండండి, లేకపోతే దాన్ని ఏమంటారు, ఆపరేషన్ చేసైనా డెలివరీ తీసుకుంటాం. ఎందుకంటే మాదిగలంటే మాతాంగ దేవికి ప్రార్థన చేసి వచ్చిన నేను ఇవాళ నేను వేసుకునే చెప్పులు మీ చెమట నుంచి వచ్చినాయి, నేను కట్టుకునే బెల్ట్ నా పాయింట్ జారిపోకుండా కట్టుకునే బెల్ట్ మీ దగ్గర నుంచి వచ్చింది. నేను అయింది. తోలు అనేది ప్రపంచ నాగరికతలో జంతువుల శరీరాలని తోలుగా మార్చి మానవ నాగరికతలో వ్యవసాయం చేసుకునే మా మున్నూరు కాపులకి మా ఎద్దులని, మా గొడ్లని, మా పరి మా గుర్రాన్ని ఏ విధంగా సకిలించాలో మీతో జంబూ ద్వీపం, భారతదేశం జంబూ దేశం కదా, జంబువంతుడు కదా. ఇవాళ మన ఇళ్లలో పెళ్ళైనాక మనం మొట్టమొదట చూసే ఆడబిడ్డ అరుంధతే కదా. వీళ్ళంతా మా అరుంధతి నక్షత్రాలే కదా. అరుంధతి ఎక్కడుందో మాకు కనపడలే కానీ మా పోరాట వేగు చుక్కలు కదా వీళ్ళంతా. గట్టిగా మన విమలక్కకి, సుజాత ప్రకృతి దేవతలు, ముక్కోటి దేవతలు ఒక్కటై ఇవాళ ఈ మీటింగ్కి ఆశీర్వాదం ఇచ్చింది. మందకృష్ణన్న మాదిగన్న చేసే పోరాటం నేను స్వయంగా రిపోర్టింగ్ చేసిన. గుండెకి చిల్లు పడితే ఆరోగ్యశ్రీ వచ్చేదాకా మందకృష్ణ అన్న ఏ విధంగా పోరాటం చేసిండో ఆ రోజు స్వయంగా ఆ రోజు నిజాం కాలేజీలో అర్ధరాత్రి లక్షలాది మంది ప్రజల్ని పెట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ మెడలు వంచి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిండు. ఇలా చెప్ప కేవలం మాదిగల కోసం పనిచేయలే. అందుకే ఇవాళ ముప్పై ఏళ్ల పోరాటం డెలివరీకి సిద్ధంగా ఉంది. దయచేసి రేవంత్ దేవత ఆశీస్సులు ఉన్నాయి, ప్రకృతి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి సిజేరియన్ కాకుండా ఎటువంటి హింసకు తావు లేకుండా శాంతియుతంగా ఈ మీటింగ్ గొంతులు కాదు, కోట్ల గొంతులు, కోట్ల గొంతులు, లక్షలాది డప్పులు వస్తున్నాయి. మొత్తం మానవత్వం, న్యాయం, ధర్మం న్యాయం అని పోరాడుతున్న ప్రతి ఒక్కరు ఎంఆర్పిఎస్ మూమెంట్కి సపోర్ట్ చేస్తారు. ఈ వ్యక్తి మనందరి కోసం తన జీవితాన్ని త్యాగం చేసిండు. సావిత్రిబాయి పూలే ఎంతో చెప్పు దెబ్బలు. వీళ్ళిద్దరి జీవిత చరిత్ర ముందు మన త్యాగాలు ఎంత, మన జీవితాలు ఎంత. దయచేసి సావిత్రిబాయి పూలే పోరాటాన్ని మద్దతు చేయండి. మీకు గులాబీ పూల వానతోటి మీ పాదాలు కడుగుతాం. ఒక అరవై లక్షలు అంటున్నారు. మీ దగ్గర డబ్బులు ఉంటే మంచిదే, కానీ మా దగ్గర డబ్బులు లేవు, ఓన్లీ చెప్పులే ఉన్నాయి. మీరు మా ఉద్యమానికి మీ గూబలు గుయ్య అనిపిస్తాం. మీరు ఇదే విధంగా మొండికి పోతే చెప్పు దెబ్బలు కూడా తప్పవు, గుర్తుపెట్టుకోండి. నాకు ఎప్పుడు కూడా పెరియార్ సినిమా చూస్తుంటే, తమిళనాడులో పెరియార్ చూస్తుంటే, మన తెలంగాణలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా దుర్యోధనే. కాబట్టి పెరియార్ వారసులుగా, జ్యోతిబా పూలే వారసులుగా మనకేమన్నా అంతరాలు ఉంటే డెమోక్రసీలో డిబేటు, డిస్కషన్, డైలాగ్ పెట్టుకుందాం. కానీ ముప్పై అన్ని రాజకీయ పార్టీలు ఎంఆర్పిఎస్కి మద్దతు ఇచ్చినాయా లేదా? ఏ రాజకీయ పార్టీ అన్నా వ్యతిరేకిస్తుందా? ఎంతమంది జడ్జీలు సపోర్ట్ చేయాలి? Justice Ramachandra Raju commission, justice Usha Mehra court ఏమని చెప్పింది? ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రాక్టికల్ సిచ్యువేషన్ బట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాల్లో బలంగా అడుగుతున్నామంటే తెలంగాణలో ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఉంది, త్యాగం ఉంది, చావులు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి. కాకపోతే రేపు పొద్దున ఉత్తరప్రదేశ్లో, పంజాబ్లో కూడా అవుతుంది కదా. ఒక చోట మాలలకి రావచ్చు, ఒక చోట మాదిగలకి రావచ్చు. కేవలం దళితులంటే లేకుండా, ఎంపీటీసీ కాకుండా, వార్డు మెంబర్ కాకుండా ఉన్న ఎంతో అనుబంధ ఉపకులాలు ఉన్నాయి కదా, మరి వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? ఇవాళ మందళితుల మధ్య ఐక్యతకే కాదు, బహుజనుల మధ్య ఐక్యత, సామాజిక న్యాయం కోరుకునే ప్రతి ఒక్కరూ దీనికి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టే ఇవాళ రెండు ఒక అమెరికా ప్రెసిడెంట్ ఫోన్ చేసి రెండు దేశాల మధ్య యుద్ధం కూడా ఆపవచ్చు. కానీ కొన్ని సందర్భాల్లో యుక్రెయిన్, రష్యా లాంటి వారిని ఎవరు ఆపలేకపోతున్నారు. కానీ ఈ ఎస్ తూర్పున ఉదయించడం ఎంత నిజమో, చీకటి తర్వాత వెలుగు రావడం ఎంత నిజమో, ఇవాళ మందకృష్ణ మాదిగన్న చేస్తున్న పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, చట్టం ఉంది. కాబట్టి ఏ శక్తి కూడా ఆపలేదు. దయచేసి ఎవరైనా వాళ్ళకి నమస్కరించి ఒక బహుజన బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా, ఒక తెలంగాణ వాదిగా చెప్తున్నా, పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోయింది ఇలాంటి కొట్లాటల కోసం కాదు. తొంభై మూడు శాతం వాటా తొంభై మూడు శాతం ప్రజలకు దక్కాల్సిందే. పిడికెడు మంది పెత్తందారుల చేతుల్లో ఇంకా తెలంగాణ welcome Reddy రాజ్యం చేతుల్లో ఉండొద్దు. ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ లేని రెడ్డి కులస్తులు, టూ పర్సెంట్ లేని కమ్మ కులస్తుల చేతిలో డెబ్బై ఐదు సంవత్సరాల తెలుగు రాష్ట్రాలు welcome Reddy రాజ్యం చేతిలో ప్రజాస్వామ్యం బందీ అయిపోయింది. ఆ ప్రజాస్వామ్యాన్ని విడిపోయడానికే ఇవాళ సామాజిక న్యాయం కోసం మందకృష్ణ మాదిగన్న పెట్టిన మూమెంట్ కేవలం మాదిగలకు సంబంధించిందే కాదు, ఇది సామాజిక న్యాయం కోసం భారతదేశ వ్యాప్తంగా ఏ అగ్రవర్ణ శక్తులైతే, ఏ పెత్తందారులైతే, ఏ మనువాదులైతే బడుగు బలహీన వర్గాలని, దళితులని, మైనారిటీలని ఏకం చేయకుండా అడ్డుపడుతున్నాయో వాళ్ళందరికీ తెలంగాణ నుంచే ఆ పన్నెండు వందల మంది అమరవీరుల ఆశీస్సులతోటి, మూడు వందల అరవై తొమ్మిది మంది ఆశీస్సులతోటి ఈ తెలంగాణ నేల మీద రక్తం చిందిన ప్రతి ఒక్కరి ఆత్మసాక్షిగా ఇలా ఎంఆర్పిఎస్ వర్గీకరణ జరగబోతుంది. అది ఎవరు ఆపలేరు. దయచేసి రాజకీయ పార్టీలారా, మీ రాజకీయాల కోసం ఏమైనా చేయండి, కానీ ముక్కోటి దేవతలు మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అయిన సామాజిక తెలంగాణను అడ్డుకుంటామంటే ఖబర్దార్ కొడకల్లారా. మీరు ఎవరైనా ఎంతటి శక్తివంతులైనా అడ్డుకోవద్దని వినమ్రంగా ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ జై భీమ్, జై అంబేద్కర్, జై పూలే, జై పెరియార్, జై సామాజిక తెలంగాణ. సమాజంలో అట్టడుగు చిట్ట చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే గాంధీ గారు చెప్పిన, దీన్ దయాళ్ ఉపాధ్యాయ చెప్పిన, అంబేద్కర్ గారు చెప్పిన, కాన్షీరామ్ చెప్పిన చిట్ట చివరి పేదవాడి జీవితంలో వెలుగులు తీసుకురావడమే ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి నిండుగా ముండుగా ఉన్న ఎంఆర్పిఎస్ ఉద్యమానికి, ఉద్యమంలో అమరవీరులైన అందరికీ జోహార్ అమరవీరులారా, జోహార్ అమరవీరులారా. కాబట్టి మీదే కదా రాజ్యం, జంబూ ద్వీపం మీదే, భారతదేశం మీదే. మీరు నిలబడండి. కలిస్తే నిలుస్తాం, నిలిస్తే కలుస్తాం, విడిపోతే పడిపోతాం, పడిపోతే ఓడిపోతాం. కలిసి నిలుద్దాం, నిలిచి గెలుద్దాం. తొంభై తొమ్మిది శాతం ప్రజలకు దక్కాల్సిన అన్ని రకాల వాటాలు తీసుకుందాం. సమాజంలో జరిగే సంఘర్షణ వాటాల కొట్లాట, ఈ వాటాల కొట్లాట మన చిన్న తమ్ముళ్ళని కలుపుకొని పోతేనే మన శత్రువుతో కొట్లాడతాం. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన ప్రొఫెసర్ కాశీం గారికి ఎంతో బాధ్యత ఉంది. పృథ్వన్న, నీ వెనకాల మేము ఎందుకున్నాం? నీతికి, నిజాయితీకి, ధైర్యానికి మారు పేరు ముచ్చర్ల సత్యనారాయణ గారి కొడుకు. ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో అవకాశాలు వచ్చినా పృథ్వన్న చూపిన బాటలో ఎందుకు పోతున్నామంటే నీతి, నిజాయితీ, ధైర్యం తెగ ఉంది. ఎంఆర్పిఎస్ మూవ్మెంట్లో నీతి ఉంది, ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది. కాబట్టి నేనైనా, పృథ్వన్నైనా, మా పోషెట్ అయినా, మా దరువు ఎల్లనైనా మీతో కడదాకా ఉంటాం. సామాజిక తెలంగాణ తెచ్చే బాధ్యత కాసిం గారికి, ప్రొఫెసర్ కాసిం గారికి, మందకృష్ణన్నకి, మన పృథ్వన్నకి, అదేవిధంగా మల్లన్న, నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా తీన్మార్ మల్లన్న గారికి. ఇలా సమాజం మొత్తాన్ని చైతన్యపరచడంలో ఒక సోషల్ మీడియా వారియర్గా ఉన్న మల్లన్న మన కాపులని, మున్నూరు కాపులని రెండు రాష్ట్రాల్లో ప్రతి ఊర్లో నాగలికి అందించడంలో మల్లన్న ముందుకు చొరవ తీసుకోవాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై సామాజిక తెలంగాణ, జై అంబేద్కర్.
తెలంగాణ విటలకు మన సభ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ సంఘీభావం తెలియజేసినందుకు. ఇప్పుడు మల్లన్న ఇంకొక సభకి హాజరయ్యే పని ఉంది కనుక.